హాయ్ అండి, నేను మామిడికాయలు పచ్చడి పడుతున్నానండి. చూసారా ఎంత పచ్చగా ఉన్నాయో కాయలు, చక్క ఫ్రెష్గా ఉన్నాయండి, గ్రీన్ గ్రీన్గాను. అయితే చిన్నగా ఈ తొక్క తీసిన తర్వాత చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని నేనైతే పచ్చడి చేస్తానండి. ఎలా పచ్చడి పడతానో మీరే చూసేయండి. అలాగే ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పచ్చడి చాలా ఇంట్రెస్ట్గా తినాలనిపిస్తుంది. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. Thank you. Hi అండి, చక్కగా కట్ చేసుకున్నానండి చిన్న చిన్న ముక్కల కింద. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత కలిపేది కూడా నేను చూపిస్తానండి. నేనైతే ముక్కలు కట్ చేసుకున్నానండి. అలాగే ముందుగా అయితే నేను సాల్ట్ వేసుకుంటున్నానండి. చూడండి, కళ్ళుప్పు సాల్ట్ కలిపి వేసుకుంటున్నాను. అలానే కారం వేసుకుంటున్నాను చూడండి, తగినంత కారము. తగినంత కారం వేసుకున్నానండి. సాల్ట్ కూడా వేసుకున్నాను. చక్కగా కలుపుకుంటున్నాను. చక్కగా కలుపుకున్నాను చూసారా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆయిల్ చూసారా, ఆయిల్ వేడి చేసిన ఆయిల్ అండి. అలానే మెంతులు ఆవాలు అయితే నేను వేసుకున్నాను. మెంతులు ఆవాలు అలానే వెల్లుల్లిపాయలు అండి. ఎంత ఎక్కువ వేసుకుంటే అంత మంచిది. ఆయిల్ తగినంత ఆయిల్ వేసుకోండి. నేను వేరుశనగ నూనె అయితే వేస్తున్నాను.
అది ఇలాగా మొత్తం పెట్టేసుకోవాలండి. చక్కగా నేను బాటిల్ అయితే పట్టేసింది. ఇది రేపటికల్లా కిందకి వస్తే వస్తుందండి. చూసారు, చక్కగా మగ్గుతుంది రేపటికి వాటర్ దిగి. Okay friends, thank you.